గాజువాకలో 'కోడిగుడ్ల' మంత్రి ఓటమి ఖాయం. పల్లా శ్రీనివాస్ గెలుపు తథ్యం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలోనే ఓడిపోతారు. రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అనుభవంతో కూడిన కూటమి అవసరం. తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్. రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల పాటు అన్ని విధాలా నాశనం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలో, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్తో తీర్చిదిద్దే నారా చంద్రబాబు నాయుడు కావాలో ప్రజలే తేల్చుకోవాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ పిలుపునిచ్చారు. అదేవిధంగా రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసి కనీసం స్టీల్ ప్లాంట్ని కూడా కాపాడుకోలేని కోడిగుడ్ల అమర్నాథ్ కావాలో.
గాజువాకలో 'కోడిగుడ్ల' మంత్రి అమర్నాథ్ ఓడిపోవడం తథ్యం. పల్లా శ్రీనివాస్ గాజువాకలో అత్యధిక మేరకు గెలవబోతున్నారు. ఈ రోజు ఉదయం స్టీల్ ప్లాంట్ లో సెక్టర్ ఫోర్ ఫైవ్ లో ఇంటింటికి ప్రచారం చేసుకుంటా పల్లా శ్రీనివాస్ గారిని, విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి భరత్ని గెలిపించాయని చెప్పి అడగడం జరిగింది. ప్రజలు కూడా ముక్తకంఠంతో మేము టీడీపీకి ఓటేస్తామని చెప్పి చాలా స్పష్టతగా ఉన్నారు. ఈ రోజు పులివెందుల సైతం జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారు. సొంత జిల్లాలోనే సొంత గడ్డ మీదే జగన్మోహన్ రెడ్డి గెలవనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై రెండు నియోజకవర్గాలు ఎలా గెలుస్తామని అడుగుతున్నాం. ఈ రోజు వైకాపా రౌడీయిజం, గూండాయిజం, అరాచకంతో రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం చేసింది. మరి అలాంటి వ్యక్తి కావాలా రాష్ట్ర అభివృద్ధి పరి తీసుకెళ్లే చంద్రబాబు గారు తేల్చుకోమని చెప్పి పిలిపిస్తాను. ఈవేళ నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ ఎలాగైతే పోరాడామో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు ఒక సైనికంగా మారి ఈ రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో we stand with Chandrababu Naidu అని చెప్పాలి. కూటమి ఉండమని చెప్తున్నారు. కేంద్రంలో మోడీ గారు పీఎం కాబోతున్నారు, రాష్ట్ర చంద్రబాబు సీఎం కాబో మనం చేస్తాను. ఈ రోజు జగన్ పాలన అయిపోయింది. ఎలక్షన్ అయిన తర్వాత జగన్ రాష్ట్రంలో పారిపోతాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి దమ్ము ధైర్యం అంటే నువ్వు ఈ రాష్ట్రంలో మనం చేస్తాను. నువ్వు భయపడుతున్నావు కాబట్టి, ఓడిపోతున్నావు కాబట్టి ఈ రాష్ట్రం పాలన చూస్తున్నావు. అంటే మోడీ కూడా చెప్పారు, రేపు కొత్త రోజు రాగానే ఇక జగన్మోహన్ రెడ్డి శాసనం జైలు ఉండిపోతున్నాడు. సో నేను ఒకటే పిలిపేస్తాను ఐదు ప్రజలందరికీ, దయచేసి ఈ ఎలక్షన్లు ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైన ఎలక్షన్లు, యువత కోసం, భావితరాల కోసం ఈ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్లు. దయచేసి తెలంగాణ ఓటర్లందరూ కూడా ఇప్పటికే బయలుదేరారు, మిగతా వాళ్ళు కూడా బయలుదేరి ఆంధ్రప్రదేశ్ గౌరవం కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి స్టాండింగ్ ఆనర్తో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై గెలిపించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబడమని చెప్పి పిలిపిస్తున్నాను. జై హింద్.